రేపే అతిపెద్ద అమావాస్య. స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, మీరు కోటీశ్వరులుగా మారుతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే అమావాస్య చాలా శక్తివంతమైంది. ఇది బుధ అమావాస్య అని చెప్పవచ్చు. ఇది బుధవారం రోజున వస్తుంది. అండ్ ఈరోజు దీని శక్తి అనేది చాలా అధికంగా ఉంటుంది. కుంభమేళ సమయంలో రావడం వలన స్నానం ఇలా చేయండి. ఇంట్లో వాళ్ళందరూ 2 పూట్ల స్నానం చేయండి. మీకు వీలుండదు చేయడం, ఒక్క పూట స్నానం కుదరకపోతే ఒక్క పూటైనా స్నానం చేయండి. స్నానం చేసేటువంటి నీటిలో ఖచ్చితంగా ఇది కలుపుకొని చేయండి. అలా గనక మీరు స్నానం చేస్తే అంతా మంచి జరుగుతుంది, అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. స్నానం ఈ విధంగా చేయటం వలన పాపాలన్నీ ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. అలానే కాకుండా మీకు మంచి ఫలితం కలుగుతుంది. మన మానవులు తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తాము, అబద్ధాలు చెప్తుంటాం, పూర్వకర్మ పాపాలు, శాపాలు, అలానే గ్రహస్థితులు బాగాలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇలాంటి రోజున తిదివార నక్షత్రాల సమయంలో ఇలా స్నానం చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. అలానే మంచి అమావాస్య రోజు నియమాలు ఆచరించాలి. ఇలా ఆచరిస్తూ ఎవరైతే స్నానం చేస్తారో వారికి మంచి జరిగి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పురాణం చెప్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ విధంగా స్నానం చేయండి. అమావాస్య కాబట్టి సూర్యోదయానికి ముందే నిద్రలేవండి, స్నానం చేయండి. అలా కుదరకపోతే ఇంటిని శుద్ధి చేసుకోండి. ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీటిని చల్లుకోండి. ఇలా ఎవరైతే పసుపు నీటిని ఇంట్లో చల్లుకుంటారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పురాణం చెప్తుంది. శాస్త్రాల ప్రకారం ఏంటండి అంటే ఇలా ఇంట్లో పసుపు నీళ్లు చల్లడం వల్ల శుభప్రదంగా భావిస్తారు. ఇలా నీటిని చల్లుకోవటం వలన స్నానం చేసేసేయండి. ఇంట్లో ఈరోజు అమావాస్య కాబట్టి గుమ్మానికి పసుపు రాయటము ఇలాంటివి చేయకూడదు. శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవటము, ఇంటిని క్లీన్ చేసుకోవటము, వీలుంటే శివాలయానికి వెళ్ళడము, లేకపోతే మన ఇంట్లోనే మనం సింపుల్గా పూజ చేసుకోవటము ఇలాంటివి చేసుకోవాలి. అలా చేస్తే ఫలితాలు అధికంగా ఉంటాయి. ఆ ఫలితాలు చూసి ఆశ్చర్యపోతామని చెప్పవచ్చు. అమావాస్య అనేది ఇప్పుడు 100 సంవత్సరాలకు వస్తుంది. అత్యంత శక్తివంతమైంది, చాలా శక్తితో కూడి వస్తుంది. ఇలాంటి అమావాస్య కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చింది. ఆ అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటి అమావాస్య. ఇలా ఈ అమావాస్య దైవానికి అంకితం చేయబడింది. అలానే వచ్చేసి అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయి. ఈ అమావాస్య రోజున మనం ఏం చేసినా బాగా కలిసి వస్తుంది అని చెప్పి వేద పండితులు చెప్పడం జరుగుతుంది. అందుకే అమావాస్య రోజున స్నానం చేసిన తర్వాత తల విరబోసుకోండి, దూర ప్రయాణం చేయకండి, కాలికి నరదారం కట్టుకోండి. అలా కట్టుకుంటే నరదిష్టి నుంచి బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఈరోజు మీరు ఎవరైనా సరే ఎదురొస్తే కాదు, లేకపోతే ఏంటంటే మీరు ఏదైనా సరే పడేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అమావాస్య కాబట్టి చెడుని తీసి మంచి తెచ్చిపెట్టుకోవడానికి అమావాస్య అనేది మనకి బాగా యూజ్ అవుతుంది, మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఈ అమావాస్య రోజు మనం చేసే వ్యాపార పరంగా దిష్టి తీసుకోవచ్చు, ఇంటి పరంగా అలా తీసుకోవటం వల్ల <coughs> దిష్టి పోతుంది. పిల్లలకి కూడా తీయవచ్చు, పెద్దలకు కూడా తీయవచ్చు.
ఇలా అమావాస్య రోజు దిష్టి తీసుకోవాలి. ఇలా చేస్తే ఆ పరమశివుని అనుగ్రహం కలుగుతుంది, దిష్టి దోషాల నుంచి బయటపడగలుగుతాం. కాబట్టి దిష్టి అనేది చక్కగా తీసుకోండి. ఒక్కొక్క ప్రకారాన్ని ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలా చేస్తారు కాబట్టి మీ ప్రాంతాన్ని బట్టి మీరు దిష్టి తీసుకోండి, మంచి రిజల్ట్ చూస్తారు. అమావాస్య శివునికి అంకితం చేయబడింది. ఆ అటు లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడుతుంది. కాబట్టి మీరు ఉదయం శివ పూజ చేసుకున్నప్పటికీ సాయంత్రం లక్ష్మీదేవికి పూజ చేసుకోండి, దీపం పెట్టుకోండి. దీపం పెట్టుకున్నప్పుడు అందులో యాలకు వేయండి, మంచి ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఆ రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. అమావాస్యకు చాలా శక్తులు ఉంటాయి. ప్రతి నెలలో వచ్చే అమావాస్యకు ప్రత్యేక శక్తి ఉంటుంది. ఇప్పుడు వచ్చే అమావాస్యకి కూడా చాలా శక్తి ఉందని పురాణం చెప్తుంది. కాబట్టి ఈరోజు తప్పకుండా స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకోండి, మంచి రిజల్ట్ చూడగలుగుతారు. ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో చిటికెడు పసుపు, అలానే వేపాకులు అవి కూడా వేసుకొని చెయ్యండి. అలా చేయడం వల్ల మంచి రిజల్ట్ చూస్తారు. వీటిలో ఎవరైతే ఒక 5 వేపాకు రెబ్బలకు చిటికెడు పసుపు ఆ నీటిలో కలుపుకొని కనుక స్నానం చేస్తే ఆ నీటి ద్వారా మనం తెలిసి తెలియక చేసిన పాపాలు అన్నీ తొలగిపోతాయి, మనకుండే ఇబ్బందులు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే మనకి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇలా స్నానం చేయడం వల్ల శరీరం శుద్ధవుతుంది. శరీరం నుంచి మనకున్న దుష్ట శక్తులతో పాటు తెలియకుండా ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అంతా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఇలా స్నానం ఆచరించండి. స్నానం వీలుంటే ఉదయం సాయంత్రం చేయండి, కుదరకపోతే ఒక్క పూటైనా సరే ఖచ్చితంగా ఇలా చేయండి. 5 వేపాకు రెబ్బలు వేయండి. వేపాకులు ఉంటాయి కదా, వాటిని 5 వేసుకొని చిటికెడు పసుపును వేసుకొని చేయండి. చాలా మంచిది, మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. స్నానాది కార్యక్రమాలు చేసినాక ఉతికిన బట్టలు ధరించండి, నల్లని వస్త్రాలు ధరించకండి. అలానే ఈరోజు వీలు ఉంటే శివాలయానికి వెళ్ళే అవకాశం ఉంటే వెళ్ళండి. అక్కడ శివునికి అభిషేకం చేయడం కానీ పూజించడం కానీ చేసుకోండి. అనంతరం ఏంటంటే మన జాతకంలో ఎన్నో కష్టాలు సమస్యలు వస్తూ ఉంటాయి. రాహుకేతు ప్రభావాలు, పూజల ప్రభావాలు ఇలాంటివన్నీ పీడిస్తూ ఉంటాయి. శనిబాబా ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళు మర్చిపోకుండా శివాలయ ప్రాంగణంలో చిన్న దీపం పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన మంచి రిజల్ట్ వస్తుంది. శివాలయ ప్రాంగణంలో ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. అందుకే శివాలయ ప్రాంగణంలో వీలుంటే నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించండి, చాలా మంచిది. మీరు అద్భుతాలు చూస్తారని చెప్పవచ్చు. గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు శివాలయ ప్రాంగణంలో దీపం పెట్టడం వల్ల మంచి ఫలితం ఉంటుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి, శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీపారాధన చేయండి. జాతక దోషాలతో పాటు అనేక రకాల సమస్యలు తొలగిపోవాలి అనుకునే వారు దీపం పెట్టినాక చిటికెడు నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులు దీపంలో వేసి వెలిగించండి. అలా చేయడం వలన మీరు మంచి రిజల్ట్ చూస్తారు. జాతక సమస్యలతో అనేక రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. ఇది కూడా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి అమావాస్య కదా. ఈ అమావాస్య రోజున మనకి బాగా కలిసి వస్తుంది. ఎన్నో రకాల ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి బయటపడడానికి మనకి అమావాస్య అనుకూలిస్తుంది. అందుకే మీరు ఒక 5 యాలకులు తీసుకొని ఆ 5 యాలకులను ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ చూస్తారు. ఆ రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారు. ఇలా ఎవరైతే యాలకులతో పరిహారం చేస్తారో వారికి అంతా మంచి జరుగుతుంది. 5 యాలకులు తీసుకుని చేతిలో పట్టుకుని మీరు సంకల్పం చెప్పుకొని ఆ యాలకులను పడేయాలి. అలా చేయడం వలన మీకేంటంటే అష్ట దరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఎదుగుదల బాగుంటుంది. ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అమావాస్య రోజు యాలకులు పడేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనానికి ధనము, మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయి. అదేవిధంగా ఆ తల్లి చల్లని చూపు మన మీద ఉంటుంది. అందుకే 5 యాలకులు తీసుకోండి, ఎడమ చేత్తో పట్టుకోండి, మీకు ఉన్న సమస్య ఏది ఉంటే అది చెప్పుకోండి. ఆ తర్వాత యాలకును తీసి మీరు వేప చెట్టు ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి 5 యాలకులు పడేయండి. ఇలా పడేసే ముందు గుర్తుపెట్టుకోండి, వేప చెట్టును తాకండి, తాకి సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ వేప చెట్టు దగ్గర ఈ 5 యాలకులు పడేయండి. ఇలా చేయడం వల్ల వేప చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని చెప్తారు. వేప చెట్టు దేవతా వృక్షం కదా, పవిత్రమైనది, పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ అతిపెద్ద అమావాస్య కదా, చాలా పవర్తో కూడి వస్తుంది. కాబట్టి ఈ వేప చెట్టు దగ్గర ఇది పడేసిన వారికి అలాంటి వారి సుడి తిరుగుతుంది, జీవితం మారిపోతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే వారి యొక్క తల రాతను సైతం మార్చడానికి యాలకులు అనేవి సిద్ధిస్తాయి. కాబట్టి మంచి ఫలితాలు తెచ్చిపెట్టి జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు, సమస్యలు పోగొడతాయి. మన ఎదుగుదలకు ఉపయోగపడతాయి, మన ఎదుగుదల బాగుండేలా చేస్తాయి. అందుకే ఇలా యాలకులను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి వారికి ఇబ్బంది ఉండదు. అలానే కాకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ధనానుగ్రహం కలుగుతుంది, దైవానుగ్రహం పుష్కలంగా కలగడానికి అవకాశం ఉంటుంది. శాస్త్రాల ప్రకారం మనకి పరిహార శాస్త్రంలో ఇలా చెప్పబడుతుంది. అమావాస్య రోజు వేప చెట్టును తాకినా, వేప చెట్టు దగ్గర చక్కగా మనం ఈ యాలకులు పడేసినా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మన అలానే ఉండిపోతున్నాము, ఎదగట్లేదు, అందరూ ఎదుగుతూ ఉంటున్నారు, మనం మాత్రం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వారికి బాగా సిద్ధించే పరిహారం ఇలా ఆచరించండి. మీరు పడేసేటప్పుడు ఈ విధంగా సంకల్పం చెప్పుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఇరుగు వారు ఎదుగుతున్నారు, పొదుగు వారు ఎదుగుతున్నారు, మా ఇంట్లో ఎక్కడ వేసిన గొంకలు అక్కడగా ఉంటుంది, మేము బాగా సెటిల్ అవ్వాలి, మాకు ఎలాంటి సమస్యలు ఉండకూడదని సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకొని ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందండి.
చక్కగా ఎదగాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పేసి చెప్పుకోవాలండి. మీకు ఇది ఒక్కటనే కాదండి, మీకు ఏ సమస్య ఉంటే దానికి సంబంధించిన సమస్య ఇబ్బంది ఉంటే అది కూడా చెప్పుకోండి. చెప్పుకొని ఈ యాలకులతోటి అక్కడ ఆ ప్రదేశంలో ఆ వేప చెట్టు దగ్గర పడేసేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలండి. అలా వచ్చేస్తే సరిపోతుంది. దానికి మనకి అధికంగా మంచి ఫలితం వస్తుంది. ఆ ఫలితాలు చూడగలుగుతాం, ఆశ్చర్యపోతాం. అలానే దైవానుగ్రహం కలిగి ఆ దైవానుగ్రహంతో దూసుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అంత బాగా యూజ్ అవుతుంది. నార్మల్గా అమావాస్య రోజు పితృతర్పణాలు వదలటము, కొన్ని కొన్ని విధి విధానాలు పాటించడం, దిష్టిని తొలగించుకోవడం, ఇంటి గుమ్మాలకు కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటాం. మనకి ప్రతి నెలలో అమావాస్య వస్తుంది, కానీ దేని శక్తి దానికి ఉంటుంది, దేని శక్తి దాంతో కూడి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు పవర్ఫుల్గా వస్తుంది, కొన్నిసార్లు కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడిన అమావాస్య వస్తుంది. అంటే కొన్ని విశేషమైన తిథులు. అందులో ఈసారి మనకి కుంభమేళ ఉంది, చాలా పెద్దది, 144 ఏళ్ల తర్వాత జరుగుతుంది. సో ఈ కుంభమేళ మధ్యలో మనకి అమావాస్య వస్తుంది కదా, ఈ బుధవారం 29 అలా రావడం అనేది చాలా విశేషం అని చెప్పి గురువులు, సాధువులు, అలా వచ్చేసి పండితులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇలాంటి అమావాస్య రోజు మనం ఏం చేసినా బాగా కలిసి వస్తుందని చెప్పి వారు కూడా చెప్పడం జరుగుతుంది. సో మీరు ఈ చిన్న చిన్న పరిహారాలు, స్నానం చేసేటువంటి నీటిలో పసుపు, వేపాకు వేసుకొని చేయడం, అదేవిధంగా యాలకులతో ఏ పనైనా చేసుకోవడము, ఆ తర్వాత మనం దిష్టి తీసుకోవడము, ఇలాంటివన్నీ చేస్తే త్వరగా తొలగిపోతుంది, దిష్టి నుంచి బయటపడగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, మనం దిష్టి పరంగా అని కాదు, ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఏంటంటే చాలా వరకు మన వైపు పై ఏదో ఎవరో ఏదో చేశారని చెప్పేసి అనుకుంటాం, చాలా ఇబ్బంది పడతాం, దానికి పరిష్కారం లభించదు. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏం చేస్తున్నామో అర్థం కాదు, ఎవరేం చేస్తున్నారో అర్థం కాదు. అలా చేయించినప్పుడు, గాలి సోకినప్పుడు ఏదైనా సరే మనకి చెడుగా అనిపించటము, అలా అనిపించినప్పుడు కొంచెం అయోమయ పరిస్థితుల్లో పడిపోతాం. ప్రతిసారి కూడా కోపం వస్తుంది, డిప్రెషన్, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎవరి మీద పడితే వాళ్ళు అరుస్తాం, ఎందుకు ఇలా జరుగుతుందో అని చెప్పేసి చాలా ఇబ్బంది పడిపోతాం కదా. నిద్రపోతే భయం భయం భయంగా ఉండడము, నిద్రలో కూడా చాలా ఇబ్బంది పడతాం. ఇలాంటివి జరుగుతాయి. గాలి సోకితే ఇలా అనారోగ్య సమస్యలు వచ్చి చిక్కుపోవడము, బాగా పాడైపోవటము, ఆరోగ్యపరంగా ఇంకా అన్ని రకాలుగా కూడా సమస్యలు వస్తుంటాయి. అలాంటి వారు రేపు బుధవారంతో సాయంత్రం వస్తుంది కదా, ఈ పని చేసేసుకోండి, మీ సుడి తిరిగి అంతా మంచే జరుగుతుంది, చాలా మంచిని చూస్తారు. పెద్దగా ధనం ఖర్చు పెట్టకుండా చేసుకునే పరిహారం. ఈ పరిహారం ద్వారా మంచి లాభం కలుగుతుంది. అనారోగ్య సమస్యలతో పాటు మీకుండే అష్ట దరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చెడు పూర్తిగా తొలగి మంచి జరుగుతుందండి. సో ఒక చెంబును తీసుకోండి, ఒక రాగి చెంబును, మీ దగ్గర ఏదైనా చెంబు ఉంటే అదైనా తీసుకోండి. నిండుగా అంటే కొంచెం తక్కువ, మరీ ఎక్కువ నిండుగా తీసుకుంటే వలికిపోతుంది కదా. అలా తీసుకున్న తర్వాత అందులో అర స్పూన్ పసుపు, ఆవాలు అండ్ అర స్పూన్ అంత ఉప్పు వేయాలి. ఈ మూడు కలుస్తున్నాయి కదా, ఈ మూడు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఈ మూడు దృష్టి దోషాలతో పాటు రకరకాల ఇబ్బందులతో పాటు చెడుగాలితో పాటు చేతబడిని కూడా తొలగించే శక్తి వీటికి ఉంటుంది. ఈ మూడు కలిపినప్పుడు మనకి శక్తి బయటకు వస్తుంది. ఆ శక్తి వల్ల, ఆ యొక్క పదార్థాలలో దాగి ఉన్న శక్తి వల్ల మంచి జరుగుతుంది. నీళ్ళు నారాయణుడిగా చెప్పబడుతుంది. తులసి లక్ష్మీదేవికి ఇష్టం. ఉప్పు గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా, అందరికీ తెలుసు. ఇక తర్వాత ఆవాలు. ఆవాలు మాత్రం మనకి పరిహార పరంగా చెప్పాలి అంటే ఈ అమావాస్య, పౌర్ణమి, అష్టమి ఇట్లా వస్తూ ఉంటాయి కదా. అలాంటి రోజుల్లో ఆవాలతో మీరు ఏం చేసినా సరే మీకు ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది, ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. చెంబుడు నీటితో అర స్పూన్ అర స్పూను పోసుకున్న తర్వాత 11 సార్లు తిప్పి తల చుట్టూ ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేస్తే చక్కని ఫలితం ఉంటుంది. అలా చేసేటప్పుడు తూర్పు ముఖంగా ఉంచండి. తూర్పు ముఖంగా ఉంచేటప్పుడు తల చుట్టూ చెంబు వేసుకుని తిప్పండి, ఆ నీటిని పడేయండి. అలానే ఇతరులకు హాని కలిగించేలా చేయకండి. కొంచెం పక్కకి దూరంగా పోసేసి ఇంటికి వచ్చినాక కడిగి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది చేసినాక ఆశ్చర్యపోతారు. వెంటనే ఇది బాగైపోతామని కాదు, మెల్లిమెల్లిగా రిలీఫ్ అవుతాం. మనకి బరువు తిరిగిపోయినట్టుంటుంది, యాక్టివ్గా ఉన్నట్టుంటుంది. రాత్రి నిద్రపోతే తెల్లవారి మంచి రిజల్ట్ చూస్తాం. ఆ రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోయే అవకాశం ఉంటుంది. సో తిదివార నక్షత్రాలు బాగున్నాయి కాబట్టి ఇలా ఆచరించి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బందులన్నీ తీసేసి దైవానుగ్రహం కలిగించుకోండి. అలానే అష్టైశ్వర్యాలు కలిగేలాగా, మీకు మంచి కలిగేలాగా చూసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.